Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ గుర్రంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పన్ పదిహేడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక టాప్ ధర అయితే కనుక ఆరు వందలు అయితే పడింది ఫ్రెండ్స్. ఆరు వందల క్వాలిటీలు బాగుండేటివి ఆరు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై. అలాగే పొడికాయలు, నాట్ గోళీలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయల వరకు అయితే పోతున్నాయి పొడికాయలు. అలాగే ఇంకొంచెం క్వాలిటీలు బాగుండేటివి నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పోతున్నాయి. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి. టాప్ ధర చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పడింది గుర్రంకొండ మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.